హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అప్పట్లో అమ్మ చేసినట్టుగా రవ్వ లడ్డూని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. అయితే జీడిపప్పు అది వేయలేదండి, ఎందుకంటే అప్పట్లో రవ్వ లడ్డు చేసేటప్పుడు అమ్మ జీడిపప్పు వేసేది కాదు, కానీ టేస్ట్ చాలా బాగుండేది. అందుకే అమ్మ చేసినట్టుగా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ముందు కొబ్బరికాయలు చితక్కొట్టి పైన పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ గిన్నెలోకి ముప్పావు కప్పు పంచదార వేసి బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా కూరలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నెయ్యి వేసి అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి పచ్చి లేకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన దాన్ని పంచదార తీసుకున్న ప్లేట్లో వేసేసుకోవాలి. మళ్ళీ కళాయిని స్టవ్ మీద పెట్టి కొద్దిగా నెయ్యి వేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూరను కూడా వేసేసి లైట్గా వేయించుకోవాలి. మరీ వేయించేయకూడదండి, లైట్గా వేగితే సరిపోద్ది. దాన్ని కూడా అదే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి, కాచి చల్లార్చిన పాలు ఒక రెండు స్పూన్లు వేసి మొత్తంగా కలిపేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి. మళ్ళీ వేసాను మీకు చూపించిందే కాకుండా. చాలా టేస్టీగా ఉన్నాయండి రవ్వ లడ్డు అయితే. కాకపోతే ఇందులో జీడిపప్పు అది వేయలేదు. ఒకవేళ మీకు జీడిపప్పు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, బాగుంటాయి. అంతేనండి, సింపుల్గా రవ్వ లడ్డు అయితే అమ్మ చేసినట్టుగా రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.